మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో తనకు పదవులు ముఖ్యం కాదని ప్రతినిత్యం ప్రజాసేవలో ఉంటూ తన సొంత డబ్బులతో సేవా కార్యక్రమాలను చేపడుతున్న కాంగ్రెస్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్త ప్రజలలో ఉండే నిజమైన నాయకుడని నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, పీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి అన్నారు. నవీన్ గుప్త జన్మదిన వేడుకల్లో గురువారం రాజిరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని బర్త్డే కేక్ కట్ చేసి శాలువాతో సన్మానం చేసి నవీన్ గుప్తకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాయకుడంటేనే పదవులు పైరవీలని భావిస్తున్న నేటి తరంలో తనకు పదవి లేకున్నా గానీ ప్రజాసేవనే ముఖ్యమని తలిచే నవీన్ గుప్త ప్రజల కష్టసుఖాలలో పాలు పంచుకునే ప్రజా నాయకుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడన్నారు. జన్మదినం జరుపుకుంటున్న నవీన్ గుప్త మాట్లాడుతూ తాను నాయకుడిగా ఆలోచించకుండా ఒక సేవకుడిగా అందరికీ అందుబాటులో ఉండి పనిచేయడంతోనే తనకు ఆనందం ఉందని అన్నారు. తన జన్మదిన వేడుకలలో పాల్గొని ఇంతటి అభిమానాన్ని చూపిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకు, అభిమానులకు పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
42వ జన్మదినం సందర్భంగా మనమందరం సంవత్సరం నాకంటే 11 సంవత్సరాలు చిన్న, కానీ నాకు 42వ సంవత్సరంలో నవీన్ గుప్త సాధించిన పేరులో కనీసం 10 పైసల పేరు కూడా నాకు సమాజంలో లేకుండే. అందుకు నిజంగా నేను నవీన్ గుప్తను చూసి నేను గర్విస్తున్నా. చిన్న వయసులో పెద్ద మనసు నేను సాధించుకున్న తర్వాత కావచ్చు, కానీ చిన్నతనం నుంచే సేవా తత్పరత, ఆపదలో ఉన్నవానికి ఆదుకోవడం, కుటుంబానికంటే కూడా ప్రజలే ఎక్కువగా భావించే తత్వం, ఇది చాలా సమాజంలో అతి తక్కువ మందికి వస్తుంది. ఆ ఘనత నిజంగా నా సోదరుడు, మీ అందరి అభిమాన నాయకుడు నవీన్ గుప్తాకు రావడం నేను నిజంగా గర్విస్తున్నా. ఒక సహృదయంతో ఆయనలోని నాయకత్వాన్ని నేను కూడా స్ఫూర్తిగా తీసుకుంటున్నా చిన్నవాడైనా. ఎందుకంటే ఆ ఉత్సాహం, ఆ స్పీడు ఎక్కడా తగ్గకపోయే తత్వం, అందరికీ ఆయన కష్టాల్లో ఉన్నా మంచి పరిస్థితుల్లో ఉన్నా ఎక్కడ కూడా ఆయన తగ్గినట్టు ఎక్కడ కనబడకపోవడం ఒక నాయకుని లక్షణం. ఆ లక్షణాలు నిజంగా పుణికి పుచ్చినటువంటి నాయకుడు నవీన్ గుప్త. ఇది నేను ఈరోజు ఆయనను నా శిష్యుడు కాబట్టో లేకపోతే ఒక రాజకీయంగా ఆయనకు ఏదో లబ్ధి చేకూర్చాలనే తత్వంతోనో రేపు ఏదో ప్రయోజనం చేకూర్చాలనే ఆలోచనతోనో మీకు చెప్పట్లేదు నేను. ఇది అక్షర సత్యం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాజకీయ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నగ్న సత్యం. కాబట్టి ఒక లీడర్.